మహా ఉన్నతుడైన మా యేసు ప్రభువా, మీ పవిత్రమైన పాదాలను నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతిరోజు కూడా నన్ను కనికరించి మీ వాక్కుని ప్రభ ప్రజలకు పంచిపెట్టుటకు సహాయం చేశారు. నేను దానికి యోగ్యుడను కాదు, కానీ నీ మహాకృప కనికరం చేతనే ఈ కార్యాన్ని మీరు జరిగించుకుంటూ ఉన్నారు. మా తండ్రి, మీరు అద్భుత దేవుడు గనుక ఈ రోజున ప్రభువా నీ పాదాల చెంత నేను మొరపెట్టు ప్రతి కార్యాన్ని ప్రజలకు మీరు దయచేయండి. మా దేశాన్ని దయచేసి దృష్టించి చూడండి ప్రభా. దేశంలో ఎంతో అలజడి ఉంది. నాయకత్వంలో ప్రజలలో పూర్తిగా ఎంతో పనికిరాని కార్యాలు. ఒక జనం లేచి మరొక జనాన్ని పూర్తిగా చంపేస్తాము అంటున్నారు స్వామి. దయచేసి మీరు కనికరించండి ప్రభా. ఈ భయంకరమైన ఆలోచనలు ప్రజలలో నుండి తొలగించమని ప్రార్థిస్తున్నాను. దానికి ప్రభుత్వము సహకరించకుండా చేయండి ప్రభా. మీ గొప్ప కార్యాలు ప్రజలలో జరిగించండి. ప్రతివారు దేవుని జనమేనని, ప్రతి వారు కూడా దైవభక్తి కలిగి నీ వైపు తిరుగులాగున చేయండి. ప్రతి వారికి నీ రక్షణ దయచేయండి. దురుద్దేశాలు, ద్వేషాలు, పగ ఇలాంటివన్నీ కూడా మనుషుల్లో నుండి దూరం చేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం 20వ తారీఖు 2024 బుధవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనము నుండి. ఇశ్రాయేలునకు జ్యేష్ఠుడుగా పుట్టిన రూబేను కుమారులెవరనగా హానోకు, పల్లు, హెస్రోను, కర్మీ. యోవేలు కుమారులలో ఒకడు షెమయా. షెమయాకు గోగు కుమారుడగు గోగునకు షిమి కుమారుడు, షిమీకి మీకా కుమారుడు, మీకాకు రెవాయ కుమారుడు, రెవయాకు బయలు కుమారుడు, బయలునకు బేయరు కుమారుడు. ఇతడు రూబేనీయులకు పెద్ద.
ప్రియులరా, అష్షూరు రాజైన తిగ్లత్పిలేసెరు అతని చెరతీసుకొని పోయాను. వారి తరముల వంశావళి సరిచూడబడినప్పుడు వారి కుటుంబముల చొప్పున అతని సహోదరులలో ముఖ్యులుగా తేలిన వారు యెహీయేలు, జెకర్యాయును, యోవేలు కుమారుడైన షెమయాకు పుట్టిన అజాజు కుమారుడైన బెలయను. బెలా వంశపు వారు ఆరోయేరు నందు నెబో వరకును బయల్మెయోను వరకును కాపురము ఉండిరి. వారి పశువులు గిలాదు దేశమందు అతి విస్తారముగా తూర్పున యూఫ్రటీసు నది మొదలుకొని అరణ్యపు సరిహద్దు వరకును వారు కాపురముండిరి. సౌలు దినములలో వారు హగ్రీయులతో యుద్ధము జరిగించి వారిని హతము చేసి గిలాదు తూర్పు వైపు వరకు వారి గుడారములలో కాపురము ఉండిరి. గిలాదు వంశస్థులు వారికి ఎదురుగా బాషాను దేశమందు సల్కా వరకు కాపురము ఉండిరి. వారిలో యోవేలు తెగ వారు ముఖ్యులు. రెండవ తెగ వారు షాసామును వారు. షాసాము అనేటటువంటి వారు యహనై వారును షాపాతు వారును బాషానులో ఉండిరి. వారి పితరుల ఇంటివారైన వారి సహోదరులు ఏడుగురు: మీఖాయేలు, మెషుల్లాము, షేబా, తరువాత యూరై, యాకాను, జియా, ఏలేను. వీరు హూరి అనువారికి పుట్టిన అబీహైలు కుమారులు. ఈ హూరి యారోయాకు, యారోయా గిలాదునకు, గిలాదు మీఖాయేలునకు, మీఖాయేలు యెషీషైకి, యెషీషై యహదోకు, యహదో బూజునకు పుట్టిరి. గూనీ కుమారుడైన అబ్దీయేలునకు పుట్టిన అహీ వారి పితరుల ఇండ్ల వారికి పెద్ద. వారు బాషానులోనున్న గిలాదు నందును దాని గ్రామములయందును షారోనునకు చేరికైన ఉపగ్రామములయందును దాని ప్రాంతముల వరకు కాపురము ఉండిరి. వీరందరూ యూదా రాజైన యోతాము దినములలో, ఇశ్రాయేలు రాజైన యెరోబాము దినములలోను తమ వంశావళుల వరుస లెక్క చేర్చబడిరి.
రూబేనీయులలోను గాదీయులలోను మనష్షే అర్ధగోత్రపు వారిలోను బల్లెమును ఖడ్గమును ధరించుటకు అంబు వేయుటకు నేర్చిన వారు యుద్ధమందు నేర్పరులై దండుకు పోదగిన వారు 44,760 మంది ఉండిరి. వీరు హిగ్రీయులతోనూ యెతూరు వారితోనూ నాఫీషు వారితోనూ నోదాబు వారితోనూ యుద్ధము చేసిరి. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. ప్రియులరా, గమనించాలి, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టారని వాక్యంలో సెలవిస్తుంది. వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర అంగీకరించెను. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా రూబేనీయులలో గాదీయులలో మనష్షే అర్ధగోత్రం వారిలోనూ 44,760 మంది సైనికులు ఉన్నారు. వారు అనేక తెగల వారితో యుద్ధాలు చేస్తూ ఉన్నారు. వారు యెహోవాకు మొరపెట్టి యెహోవాకు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన మొర వారి మొర ఆలకించెనని. మనము మొరపెడతాం, నమ్మిక ఉంచాలి. ఆ నమ్మికను బట్టి ఆ కృప కలిగినటువంటి దేవుడు వారి మొర ఆలకిస్తాడు. చాలామంది మొరపెడతారు, నమ్మకము ఉంచరు. నమ్మకం లేని కారణాన అక్కడ దేవుని కార్యము జరగదు. అందుకనే బైబిలు ఈ రీతిగా సెలవిస్తుంది, నమ్ముట మీ వలననైతే నమ్ము వారికి సమస్తము సాధ్యము అని వాక్యము సెలవిస్తుంది. ప్రభు పిల్లలైన మనము దేవునికి మొరపెట్టడమే కాదు, మన మొర తరువాత నేను మొరపెట్టినది దేవుడు ఖచ్చితంగా దయచేస్తాడు అనేటటువంటి నమ్మకం కూడా ఉండాలి. నమ్మాలి, నమ్మాలి. ఆ రీతిగా నమ్మితే మొరపెట్టడము, నమ్మడము, ఈ కార్యము చేయగలిగితే ఖచ్చితంగా కృపగల దేవుడు సహాయము చేస్తాడు. వారికి రీతిగా చెప్పబడి ఉంది, నమ్మిక ఉంచినందున వారి మొర ఆలకించాడు గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగాది.
తరువాత హగ్రీయులను వారితో ఉన్న వారందరూ వారి చేతికి అప్పగింపబడిరి. వారు 50,000 ఒంటెలను, పశువులను, 2,50,000 గొర్రెలను, 2,000 గాడిదలను, 1,00,000 జనమును పట్టుకున్నారు. యుద్ధమందు దేవుని సహాయము వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. ప్రియులారా, గమనించాలి, మనకు కూడా యుద్ధం ఉంది. మనము పోరాడున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అంధకార చీకటి శక్తులతోనూ దురాత్మల సమూహాలతోనూ పోరాడుతూ ఉన్నాం. ఈ పోరాటంలో దేవుని యొక్క సహాయము మనకెంతైనా అవసరం. ప్రభు యొక్క సహాయము మనకుంటే ఖచ్చితంగా ఈ యుద్ధంలో మనము విజయము సాధించి మనము సర్వశక్తిమంతుడైన దేవుని మహిమపరచువారుగా మార్చబడిపోతాం. ఎంతోమంది యుద్ధంలో ఓడిపోతూ ఉన్నారు. ప్రభు సెలవిచ్చాడు, నీ ఇంటి వారే నీకు విరోధులుగా నిలబడతారని. చాలామంది జీవితాలలో వారి ఇంటి వారే వారికి శత్రువులుగా ఉంటారు. వారు చేసే కార్యాలు వారికి అర్థం కావు. వారి జీవితంలో ఎంతోమంది భార్యతో లేక పిల్లలతో పోరాటాలు ఉంటాయి. దయచేసి కలవరపడకండి, దయచేసి కలవరపడకండి. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఎంతకాలం నువ్వు ప్రసాదాన్ని అనుభవిస్తావు? ఎంతకాలం ఈ పరిస్థితులలో అపజయాన్ని చూస్తూ ఏడుస్తావు? దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభుకి మొరపెట్టు, నమ్మిక ఉంచు, విజయాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. ఈ శ్రేష్టమైన కార్యము నాతో పాటు అందరి జీవితంలో జరగాలి. ఎక్కడ మీరు కృంగిపోయారో, బలహీనులైపోయారో అక్కడే మిమ్మల్ని దేవుడు బలవంతుల్నిగా చేసి నిలబెట్టి మీకు విజయాన్ని ప్రసాదిస్తాడు. మొరపెట్టండి, నమ్మిక ఉంచండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.